అట్లయితే మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. మంగళవారం నాడు ఏ విధంగా ఉండబోతుందని మనం చూసుకుంటే మనకి ఇక్కడ చూడొచ్చు. సో నిన్న మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో ఏర్పడిన అల్పపీడనం ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ శ్రీలంకను అయితే దాటుకుని అయితే రావడం జరిగిందనమాట. అది శ్రీలంకను అయితే దాటుకుని వచ్చింది. అంటే మనకి మంగళవారం నాడు సో తమిళనాడు తమిళనాడు బార్డర్ని కూడా దాటబోతూ ఉందన్నమాట. సో దీనివల్ల ఖచ్చితంగా ఏపీ తెలంగాణకు సంబంధించి ప్రభావం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా దూసుకొస్తుంది ఏంటి ప్రమాదం అనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. ప్రజెంట్ శ్రీలంకను అయితే దాటుకుని వస్తే వస్తుంది ఉపద్రవం, ఇది అలా ఏపీ తెలంగాణ మీదకి అయితే వస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇప్పుడైతే మీరు క్లియర్గా అయితే చూడొచ్చు అసలు ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. సో ఇక్కడ మనకి ఈ అల్పపీడనం అనేది శ్రీలంకను దాటుకొని తమిళనాడులోకి అయితే ఎంటర్ అయింది. అయితే మనకి మంగళవారంలోని ఇక్కడ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లాలోని నెల్లూరు చిత్తూరు బార్డర్లో ఒక కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక తెలంగాణకు మనకి తెలంగాణ ఏపీకి సంబంధించి కొంతవరకు ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. అది మనకి తర్వాత రోజు అయితే ఉండబోతుంది అనమాట. మంగళవారం అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది. మంగళవారం మాత్రం కొంతవరకు ఇలాగే మనకి చల్లగాలు అయితే వేస్తాయన్నమాట. వాతావరణం కొద్దిగా మార్పు వస్తుంది. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషను ఏపీ తెలంగాణకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.